Hello everyone, welcome to VR EDUCREATORS. మనం పాలిటీలో భాగంగా కేంద్ర ప్రభుత్వం అనే చాప్టర్ గురించి నేర్చుకుంటున్నాము. ఈ వీడియోలో మనం కేంద్ర ప్రభుత్వంలో భాగంగా రాష్ట్రపతి అనే అంశం గురించి నేర్చుకుందాము. ఇది ప్రీవియస్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో. ఎవరైనా చూడకుంటే చూసే ప్రయత్నం చేయండి. నేను ప్రతి వీడియోలో కూడా మీకు ఈ కేంద్ర ప్రభుత్వం అనేది భారత రాజ్యాంగంలో ఏ భాగంలో ఉంటుంది, అదేవిధంగా వీటికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఎక్కడి వరకు ఉంటాయో చెప్తాను. సో that మీకు ఈజీగా గుర్తుంటుంది, రివైజ్ కూడా అవుతుంది. ఓకేనా అండి? మన భారత రాజ్యాంగంలో ఈ కేంద్ర ప్రభుత్వం గురించి, సెంట్రల్ గవర్నమెంట్ గురించి ఏ భాగంలో ఉంటుందండి? ఐదవ భాగంలో ఉంటుంది. ఏ భాగం? ఐదవ భాగంలో ఉంటుంది. వీటికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉంటాయి? ఆర్టికల్ 52 నుండి ఆర్టికల్ 151 వరకు మనకి కేంద్ర ప్రభుత్వం గురించి పొందుపరచడం జరిగింది. భాగం అంటేనేమో ఐదవ భాగము, ఆర్టికల్స్ అంటే ఆర్టికల్ 52 నుండి 151 వరకు కేంద్ర ప్రభుత్వం గురించి తెలియజేస్తుంది. సో మనం ప్రీవియస్ వీడియోకి కంటిన్యూషన్ ఈ వీడియోలో నేర్చుకుందామండి. ఈ వీడియోలో మనం రాష్ట్రపతి యొక్క అధికారాల గురించి నేర్చుకుందాము. మన భారత రాష్ట్రపతికి గల అధికారాలను మనం సులభంగా అర్థం చేసుకోవడానికి, ఈజీగా నేర్చుకోవడానికి ఒక రెండు రకాలుగా విభజించి నేర్చుకుందాం. అవేంటంటే సాధారణ అధికారాలు, అత్యవసర అధికారాలు. ఈ విభజన అనేది మన భారత రాజ్యాంగంలో ఎక్కడా పొందుపరచలేదు. కేవలం మనం నేర్చుకోవడానికి మాత్రమే అధికారాలను ఇలా విభజించి నేర్చుకుంటున్నాము. ఏ అధికారాలండి? సాధారణ అధికారాలు, అత్యవసర అధికారాలు. సాధారణ అధికారాల్లో ముఖ్యమైన వాటిని మనం నేర్చుకుందాము. కార్యనిర్వాహక అధికారాలు ఏవైతే ఉంటాయో అవి రాష్ట్రపతి యొక్క సాధారణ అధికారాలలోనికి వస్తాయి. ప్రధానమంత్రి అధ్యక్షతన గల, ఎవరి అధ్యక్షతన అండి? ప్రధానమంత్రి గల అధ్యక్షతన గల కేంద్ర మంత్రిమండలి సలహాతో రాష్ట్రపతి తన విధులను నిర్వహించడం జరుగుతుంది. ఎవరి సలహాతో అండి? ప్రధానమంత్రి అధ్యక్షతన గల కేంద్ర మంత్రిమండలి ఉంటుంది కదా, ఆ కేంద్ర మంత్రిమండలి సలహాల మేరకు మాత్రమే రాష్ట్రపతి తన అధికారాలను నిర్వర్తించడం జరుగుతుంది. అంటే తమ అధికారాలను నిర్వర్తించడంలో సహాయపడేది ఎవరండి? ప్రధానమంత్రి అధ్యక్షతన గల కేంద్ర మంత్రిమండలి. సో మనం ఒక్కొక్క ఆర్టికల్ అండ్ అందులో ఉండేటువంటి పాయింట్స్ చూద్దాము. మీకు ఈ ఆర్టికల్స్ గుర్తుకు లేకున్నా సరే కానీ అందులో ఏవైతే అంశాలు ఉంటాయో అవి డెఫినెట్ గా మీరు గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యమైన ఆర్టికల్స్ దగ్గర నేను మీకు స్ట్రెస్ చేసి చెప్తాను, ఆ ఆర్టికల్ గుర్తుపెట్టుకోండి. బట్ మ్యాటర్ ఏదైతే ఉంటుందో అది డెఫినెట్ గా గుర్తుపెట్టుకోవాలి. స్టేట్మెంట్స్ లో అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఫస్ట్ ప్రధానమంత్రి సలహా మేరకు, ఎవరి సలహా మేరకు అండి? ప్రధానమంత్రి సలహా మేరకు కేంద్ర మంత్రిమండలిని ఎవరు నియమిస్తారు? రాష్ట్రపతి గారు నియమించడం జరుగుతుంది. దీని గురించి తెలియజేసే ఆర్టికల్ ఏంటి? ఆర్టికల్ 75 తెలియజేస్తుంది. ఇది రాష్ట్రపతి యొక్క కార్యనిర్వాహక అధికారం కిందకి వస్తుంది. అదేవిధంగా ప్రధానమంత్రిని కూడా నియమించడం, ప్రధానమంత్రిని నియమించేది ఎవరండి?
భారత రాష్ట్రపతి గారు, ఆర్టికల్ 75 సబ్ క్లాస్ 1 ప్రకారం. అదేవిధంగా అటార్నీ జనరల్ ను కూడా నియమిస్తాడు. ఎవరు? రాష్ట్రపతి గారు. ఆర్టికల్ ఏంటండి? ఆర్టికల్ 76 సబ్ క్లాస్ 1. అదేవిధంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉంటారు కదా, CJI, Chief Justice of India. అతనితో పాటుగా సుప్రీంకోర్టులో ఇతర న్యాయమూర్తులను కూడా నియమించేది ఎవరు? భారత రాష్ట్రపతి గారు. దానికి సంబంధించినటువంటి ఆర్టికల్ 124. కాగ్ నియామకం, కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్. ఈ ఆర్టికల్ చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఏంటండి? 148. కాగ్ని ఎవరు నియమిస్తారు? భారత రాష్ట్రపతి గారు నియమించడం జరుగుతుంది. అదేవిధంగా ఆయా రాష్ట్రాల యొక్క గవర్నర్లు ఉంటారు కదా, ఆ గవర్నర్లను నియమించేది కూడా ఎవరండి? భారత రాష్ట్రపతి గారు నియమించడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి ఆర్టికల్ 155. అదేవిధంగా అంతర్రాష్ట్ర మండలి, ఇది ఆల్రెడీ మీకు చెప్పానండి. అంతర్రాష్ట్ర మండలిని ఎవరు ఏర్పాటు చేస్తారు? భారత రాష్ట్రపతి గారు ఏర్పాటు చేస్తారు. ఏ ఆర్టికల్ ప్రకారం? ఆర్టికల్ 263 ప్రకారం. అదేవిధంగా ఆర్థిక సంఘం ఏర్పాటు, ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఆర్థిక సంఘాన్ని ఎవరు ఏర్పాటు చేస్తారండి? భారత రాష్ట్రపతి గారు ఏర్పాటు చేస్తారు. ఇది కూడా మీకు ఆల్రెడీ చెప్పాను. ఆర్టికల్ ఎంత? ఆర్టికల్ 280. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి కేంద్ర ఎన్నికల సంఘం ఏదైతే ఉంటుందో ఆ కేంద్ర ఎన్నికల సంఘంలో సిఈసి, చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్, కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్ ఎవరు నియమిస్తారో? రాష్ట్రపతి గారు నియమిస్తారు. అదేవిధంగా అందులో సభ్యులను కూడా నియమించడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ ఏంటి? ఆర్టికల్ 324 సబ్ క్లాస్ 2 ప్రకారం కేంద్ర ఎన్నికల సంఘంలో ప్రధాన ఎన్నికల కమిషనర్లను, ఇతర కమిషనర్లను నియమించే అధికారం ఎవరికి ఉంటుంది? రాష్ట్రపతికి ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా జాతీయ ఎస్సీ కమిషన్, జాతీయ ఎస్టీ కమిషన్ కి సంబంధించి చైర్మన్స్ అండ్ సభ్యులను ఎవరు నియమిస్తారండి? భారత రాష్ట్రపతి గారు నియమిస్తారు. ఇది మీకు ఆల్రెడీ నేను రాజ్యాంగబద్ధ సంస్థల్లో భాగంగా చెప్పడం జరిగింది. జాతీయ ఎస్సీ కమిషన్ కి సంబంధించిన ఆర్టికల్ 338. అదే ఎస్టీ కమిషన్ కి ఆర్టికల్ 338 సబ్ క్లాస్ ఏ. భారత రాష్ట్రపతి పార్లమెంట్ లో అంతర్భాగంలో ఉంటారు. పార్లమెంట్ అంటే లోక్సభ ప్లస్ రాజ్యసభ, రాష్ట్రపతి గారు. రాష్ట్రపతికి లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ సభ్యత్వం ఉంటుందా? ఉండదు. లోక్సభలో రాజ్యసభలో సభ్యత్వం లేనప్పటికీ భారత రాష్ట్రపతి గారు పార్లమెంట్ లో అంతర్భాగంగా ఉంటారు. పార్లమెంట్ అనగా లోక్సభ, రాజ్యసభ ప్లస్ రాష్ట్రపతి. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ పాయింట్స్ అన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. వీటి నుండి స్టేట్మెంట్స్ లో డెఫినెట్ గా మనకి క్వశ్చన్స్ వస్తాయండి. మీరు నీట్ గా అర్థం చేసుకొని రాసుకునే ప్రయత్నం చేయండి, చాలా చాలా యూజ్ అవుతాయి ఈ పాయింట్స్ అన్ని కూడా. నెక్స్ట్ మనకి పార్లమెంట్ యొక్క ఉభయ సభలు ఉంటాయి కదా, ఆ పార్లమెంట్ యొక్క ఉభయ సభల సమావేశాన్ని ఎవరు నిర్వహిస్తారండి?
భారత రాష్ట్రపతి గారు నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ ఏంటి? Article 85 sub clause 1. మనం ఈ భారత రాష్ట్రపతి పార్లమెంట్ యొక్క ఉభయ సభలు నిర్వహిస్తాడు కదా, ఈ ఉభయ సభలను సమావేశపరచడం మనం ఏ దేశం నుండి గ్రహించామండి? ఆస్ట్రేలియా నుండి గ్రహించాము. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా రాజ్యసభకు 12 మందిని రాష్ట్రపతి నామినేట్ చేస్తాడు కదా, వివిధ రంగాల్లో నిష్ణాతులను. అది ఏ అధికరణ ప్రకారం? Article 80 sub clause 3. లోక్సభక రాజ్యసభక అది మీరు గుర్తుపెట్టుకోవాలండి. రాజ్యసభకు 12 మందిని నామినేట్ చేస్తాడు, లోక్సభకి కాదు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా పార్లమెంట్ సభ్యుల అనర్హతలు ఏవైతే ఉంటాయో, డిస్క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉంటాయో వాటిని నిర్ణయించేది ఎవరండి? భారత రాష్ట్రపతి గారు. ఆర్టికల్ 103 ప్రకారం పార్లమెంటు సభ్యుల అనర్హతలను నిర్ణయిస్తాడు. అదేవిధంగా పార్లమెంటు ఆమోదించిన బిల్లులు ఏవైతే ఉంటాయో అవి చట్టంగా మారాలంటే, ఆ బిల్లులు చట్టంగా మారాలంటే రాష్ట్రపతి ఆమోదం తప్పనిసరి. ఏ బిల్లు అయినా సరే మనకి చట్టంగా మారాలంటే అది రాష్ట్రపతి యొక్క ఆమోదం తరువాతనే చట్టంగా మారుతుంది. దాని గురించి తెలియజేసే ఆర్టికల్ 111, ఆర్టికల్ 111. నెక్స్ట్ లోక్సభలో ఆర్థిక బిల్లులు ఏవైతే ఉంటాయో ఆ ఆర్థిక బిల్లును రాష్ట్రపతి అనుమతితో మాత్రమే ప్రవేశపెట్టాలి. దానికి సంబంధించిన ఆర్టికల్ 117. పార్లమెంటు సమావేశంలో లేనప్పుడు రాష్ట్రపతి గారు ఆర్డినెన్స్ జారీ చేస్తారు. ఏంటండి? ఆర్డినెన్స్ జారీ చేస్తారు. ఈ ఆర్డినెన్స్ జారీ చేసే గురించి తెలియజేసే ఆర్టికల్ ఏంటి? Article 123. Article 123 ప్రకారం భారత పార్లమెంటు మనకి సమావేశంలో లేనప్పుడు రాష్ట్రపతి గారు ఆర్డినెన్స్ ను జారీ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఆర్టికల్ 123. ఈ పాయింట్స్ అన్ని కూడా మీకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మనకి రాష్ట్రపతికి గవర్నర్, ఇప్పుడు గవర్నర్ రాష్ట్రాల అసెంబ్లీలు ఆమోదించినటువంటి బిల్లులు ఉంటాయి కదా, వాటిని గవర్నర్ కొన్ని సందర్భాల్లో రాష్ట్రపతి ఆమోదం కోసం పంపడం జరుగుతుంది. అప్పుడు రాష్ట్రపతి ఆ రాష్ట్రాల గవర్నర్లు పంపినటువంటి బిల్లులను ఆమోదించడం లేదా తిరస్కరించడానికి సంబంధించి తెలియజేసే ఆర్టికల్ ఏంటంటే ఆర్టికల్ 201. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అయితే కొన్ని బిల్లులను రాష్ట్రపతి ముందస్తు అనుమతితో మాత్రమే ప్రవేశపెట్టాలి. ఆ బిల్లులు అంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. వీటిని ఎగ్జామ్ లో ప్రీవియస్ గా అడగడం జరిగింది, రాబోయే ఎగ్జామ్ లో కూడా అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. రాష్ట్రపతి ముందస్తు అనుమతితో మాత్రమే ప్రవేశపెట్టే బిల్లులు, రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లును ఏంటండి? స్టేట్స్ రీఆర్గనైజేషన్ బిల్స్, రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లును కేవలం రాష్ట్రపతి ముందస్తు అనుమతితో మాత్రమే ప్రవేశపెట్టాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణకు సంబంధించి తెలియజేసే ఆర్టికల్ 3. ఆర్టికల్ 3 ప్రకారం ఈ రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లును ఎవరి ముందస్తు అనుమతితో మాత్రమే ప్రవేశపెట్టాలి? భారత రాష్ట్రపతి ముందస్తు అనుమతితో మాత్రమే ప్రవేశపెట్టాలి. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్.
ద్రవ్య బిల్లులు ఏవైతే ఉంటాయో ద్రవ్య బిల్లులను రాష్ట్రపతి ముందస్తు అనుమతితో మాత్రమే ప్రవేశపెట్టాలి. దీనికి సంబంధించి తెలియజేసే ఆర్టికల్ 109. అదేవిధంగా బడ్జెట్ అనేది కేవలం రాష్ట్రపతి ముందస్తు అనుమతితో మాత్రమే ప్రవేశపెడతారు. దేన్నండి? బడ్జెట్ ను రాష్ట్రపతి ముందస్తు అనుమతితో మాత్రమే ప్రవేశపెడతారు. దీనికి సంబంధించిన ఆర్టికల్ 112. అయితే మనం ఇంతకుముందు ఆర్డినెన్స్ జారీ చేయడం గురించి చెప్పాం కదా, ఏ అధికరణ? ఆర్టికల్ 123. అయితే ఈ ఆర్డినెన్స్ జారీ చేయడం గురించి మనం నేర్చుకుందాము. రాష్ట్రపతి ఆర్డినెన్స్ జారీ చేయడం అనేది ఎందులో అంతర్భాగం అండి? శాసన అధికారాల్లో అంతర్భాగం. రాష్ట్రపతికి గల శాసనాధికారాల్లో ఇది అంతర్భాగం. దీనిని ఈ ఆర్డినెన్స్ జారీ చేయడం అనే అంశాన్ని మనం ఎక్కడి నుండి తీసుకున్నామంటే 1935వ సంవత్సరం భారత ప్రభుత్వ చట్టం 1935 నుండి ఈ ఆర్డినెన్స్ జారీ చేయడం అనే అంశాన్ని మనం మన రాజ్యాంగంలోనికి తీసుకోవడం జరిగింది. ఆర్డినెన్స్ జారీ చేయడం అనేది రాష్ట్రపతి యొక్క విచక్షణ అధికారమా? కాదు. డెఫినెట్ గా ఇది ఆర్డినెన్స్ జారీ చేసేటప్పుడు భారత రాష్ట్రపతి గారు ప్రధానమంత్రి అధ్యక్షతన గల కేంద్ర మంత్రిమండలి సూచనలతో మాత్రమే ఆర్డినెన్స్ జారీ చేయాల్సి ఉంటుంది. Very very important. Ordinance జారీ చేయడం అనేది రాష్ట్రపతి యొక్క విచక్షణ అధికారం కాదు. కేవలం ప్రధానమంత్రి అధ్యక్షతన గల మంత్రిమండలి సూచనలకు మేరకు మాత్రమే జారీ చేయడం జరుగుతుంది. రాష్ట్రపతి జారీ చేసినటువంటి ఆర్డినెన్స్ ఏదైతే ఉంటుందో అది పార్లమెంటు సమావేశమైన 6 వారాల్లోపు, ఎన్ని వారాల్లోపు అండి? 6 వారాల్లోపు ఆమోదించాల్సి ఉంటుంది. అలా ఆమోదించకుంటే ఆ ఆర్డినెన్స్ అనేది రద్దవుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. పార్లమెంట్ సమావేశమైన ఎన్ని వారాల్లోపు దీన్ని ఆమోదించాలి? 6 వారాల్లోగా ఆమోదించాలి. మనకి రాష్ట్రపతి ఆర్డినెన్స్ జారీ చేయడం అనేది అతని యొక్క విచక్షణ అధికారం కిందకి వస్తుందా? రాదు. కేవలం మంత్రిమండలి సూచనల మేరకు మాత్రమే మనకి ఆర్డినెన్స్ జారీ చేసే అధికారం రాష్ట్రపతికి ఉంది. రాష్ట్రపతి జారీ చేసినటువంటి ఈ ఆర్డినెన్స్ ను మరొక ఆదేశం ద్వారా, ఇంకొక ఆదేశం ద్వారా ఎప్పుడైనా రద్దు చేయవచ్చు. ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. లాస్ట్ టైం మనకి గ్రూప్ 1 ఏదైతే ఉందో ప్రిలిమ్స్, అందులో స్టేట్మెంట్స్ రూపంలో ఇది అడగడం జరిగింది. మనందరికీ కూడా మన రాష్ట్ర ఆర్డినెన్స్ యొక్క గరిష్ట కాల పరిమితి 6 నెలల 6 వారాలని తెలుసు. అయితే మనం ఏమనుకుంటామంటే ఈ ఆర్డినెన్స్ అనేది 6 నెలల 6 వారాల వరకు అలానే ఉంటుంది, మధ్యలో దీన్ని రద్దు చేసే అధికారం ఎవరికీ ఉండదు అని మనం అనుకుంటాం. కానీ భారత రాష్ట్రపతి గారు ఒక ఉత్తర్వు ద్వారా ఈ ఆర్డినెన్స్ ను ఎప్పుడైనా రద్దు చేయవచ్చు. అలా రద్దు చేసే అధికారం ఎవరికి ఉంది? భారత రాష్ట్రపతికి ఉంది. కానీ మనం ఏమనుకుంటామంటే ఈ ఆర్డినెన్స్ యొక్క గరిష్ట కాల పరిమితి 6 నెలల 6 వారాలు కాబట్టి అప్పటి వరకు దీనిని రద్దు చేసే అధికారం ఎవరికీ ఉండదని మనం అనుకుంటాం. కానీ అది తప్పు. మనకి ఇదే స్టేట్మెంట్ రూపంలో లాస్ట్ టైం గ్రూప్ 1 లో అడగడం జరిగింది. రాబోయే ఎగ్జామ్ లో కూడా అడుగుతారండి. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. గరిష్ట కాల పరిమితి 6 నెలల 6 వారాలు అయినప్పటికీ భారత రాష్ట్రపతి గారు ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఒక ఉత్తర్వు ద్వారా ఈ ఆర్డినెన్స్ ను క్యాన్సిల్ చేసే అధికారం, రద్దు చేసే అధికారం మన భారత రాష్ట్రపతికి ఉంది. ఏంటండి? భారత రాష్ట్రపతికి ఉంది. అయితే దీనికి సంబంధించి ఒక కేసు ఉంటుంది. అదేంటంటే RC Cooper versus Union of India case. ఏంటండి? RC Cooper versus Union of India case. ఈ కేసులో సుప్రీంకోర్టు ఏం తీర్పునిస్తుందంటే, రాష్ట్రపతి జారీ చేసే ఆర్డినెన్స్ ఏదైతే ఉంటుందో, రాష్ట్రపతి జారీ చేసే ఆర్డినెన్స్ ఏదైతే ఉంటుందో అది న్యాయస్థానాల్లో ప్రశ్నించవచ్చు. ఇది న్యాయ సమీక్ష అధికారం కిందకి వస్తుంది. న్యాయస్థానాల్లో ఈ భారత రాష్ట్రపతి జారీ చేసినటువంటి ఆర్డినెన్స్ ను మనం ప్రశ్నించవచ్చని RC Cooper versus Union of India కేసులో తీర్పునివ్వడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి అండ్ ఈ ఇన్ఫర్మేషన్ ని మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. Thank you so much for watching. Please subscribe to VR EDUCREATORS. Thank you.